పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం టిడిపి క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ జగదీశ్వరి ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గాల్లో ఐదు మండలాల నుంచి ప్రజలు త్రాగునీరు, రోడ్లు, సీఎం సహాయనిధి మంజూరు, డిఆర్ డిపోల ఏర్పాటు తదితర సమస్యలపై వినతులను ఎమ్మెల్యేకు అందజేశారు. సత్వర పరిష్కారమయ్యే సమస్యలను సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కరించారు.
హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంపు ముద్రేసిలాగా. ఇదిగో ఇలా స్టాంపులు వేసి డాక్టర్ సంతకం పెడతాడు.
సంతకం పెడతారు. ఏ హాస్పిటల్ అయితే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే మీ నేము, ఇవన్నీ మీ పేరు కురుపంలో పెట్టించాను. కురుపంలో అంటే మండలానికి
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంపు ముద్రేసిలాగా. ఇదిగో ఇలా స్టాంపులు వేసి డాక్టర్ సంతకం పెడతాడు.
సంతకం పెడతారు. ఏ హాస్పిటల్ అయితే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే మీ నేము, ఇవన్నీ మీ పేరు కురుపంలో పెట్టించాను. కురుపంలో అంటే మండలానికి
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంపు ముద్రేసిలాగా. ఇదిగో ఇలా
వెంటనే పరిష్కారం కాని సమస్యను ఆయా సంబంధిత అధికారులకు బదిలీ చేసి త్వరగా పరిష్కారం అయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తోందని ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు.
అంటే మండలానికి.
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని.